Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే రాగి అటుకుల మిక్చర్ చూపిస్తున్నాను. దీనికి కావాల్సింది ముఖ్యంగా అటుకులు. ఈ రాగి అటుకులు మనకు వీధుల్లో తిరిగి ఇళ్ళ దగ్గరికి వచ్చి అమ్ముతారు కదండి, నేను అవి తీసుకున్నాను. వీటిని జల్లించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కప్పు శనక్కాయ పప్పులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండు కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము ఒక చిన్న గరిటెడు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల తర్వాత ఒక 4 నుంచి 5 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము ఇందులోనే పచ్చి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ అటుకుల మిక్చరు పిల్లలు పెద్దలు ఈవినింగ్ స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పెద్దలకు చేసేటప్పుడు మనం శనక్కాయ పప్పులు, పచ్చిశనగపప్పు వేయకుండా మిగిలినవన్నీ వేసి పెడితే బాగా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఎందుకంటే వాళ్ళు అవి నమలలేరు కాబట్టి వాళ్ళకు ఆ రెండు తీసివేసి మిగిలినవన్నీ వేసి ఈ మిక్చర్ చేసి పెట్టవచ్చు. ఈ మిక్చర్లో మనము ఇవన్నీ వేగిన తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనము ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న అటుకులను వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మొత్తము రోస్ట్ అయ్యేలాగా ఇవి వేయించుకున్న తర్వాత ఇవన్నీ బాగా కరకర అంటాయి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ అటుకుల మిక్చరు బౌల్స్లో సర్వ్ చేసి పిల్లలకు పెద్దలకు ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.